Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు carrot halwa అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు స్వీట్ షాప్లో తినే టేస్ట్ పర్ఫెక్ట్గా చేస్తానండి నేను. చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ అండి క్యారెట్ చాలా సన్న తురుము తీసుకున్నానండి నేను. తురుముకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అండి దీని క్యారెట్ మీద బాగా తోలు తీసేసుకొని తురుముకోండి, డైరెక్ట్గా తురుముకోవద్దు. తర్వాత ఇవన్నీ జీడిపప్పు కొంచెం ద్రాక్ష అండి నెయ్యిలో వేసి వేయించుతా అన్నాను. కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోండి క్యారెట్, అప్పుడే బాగుంటుందండి క్యారెట్ మాత్రము. ఇప్పుడు ఎండు ద్రాక్ష మీకు ఎర్రది ఉంటే ఎర్రదే వేసుకోండి, నా దగ్గర బ్లాక్ది ఉంది కాబట్టి బ్లాక్ది వేస్తా ఉన్నానండి. ఇది కూడా బాగుంటుందండి బ్లాక్ ద్రాక్ష కూడా. ఇవన్నీ వేయించి పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు క్యారెట్ ఉంది కదా, క్యారెట్ కూడా వేసుకుంటున్నానండి. క్యారెట్ నాకు కొలతలు వేసుకుంటున్నాను. కొలత వేసేసుకున్నారంటే మీకు షుగర్ ఎంత కావాలో అంత కరెక్ట్గా వేసుకోవచ్చండి. నాకు కరెక్ట్గా ఒక 3 కప్పులు పట్టిందండి. నేను తీసుకున్న గ్లాస్తో 3 కప్పులు క్యారెట్ వచ్చింది నాకు. ఈ క్యారెట్ నండి బాగా బాగా వేయించుకోవాలండి. కొంచెం ఇప్పుడు మనం ఈ కలర్లో ఉంది కదా, బాగా వేగిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది. అప్పుడు దాకా మగ్గిందంటే మీకు పచ్చివాసన బాగా పోతుంది, బాగా ఉడికిపోతుందండి త్వరగా. ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత మంట తగ్గించుకొని మూత పెట్టేసిండి. కొంచెం బాగా మగ్గుతుందండి మూత పెట్టేశారంటే. ఇట్లా బాగా మగ్గిన తర్వాత చూసారు కదా, కొంచెం కలర్ మారింది మన క్యారెట్. ఇట్లా మారిన తర్వాత ఇంకొంచెం ఫ్రై చేసేసి పాలు పోసేసుకోండి. పాలు పోసుకొని కొలత అండి, నేను 3 గ్లాసులు పట్టింది కదా నాకు క్యారెట్, దానికి నేను 2.5 గ్లాస్ పాలు పట్టిందండి నాకు. 2.5 గ్లాస్ వేసుకోండి, లేదు అంటే 2.5 వద్దంటే కరెక్ట్గా 2 గ్లాసులు కూడా సరిపోతుందండి. 3కి మాత్రం గ్యారెంటీ 2 గ్లాసులు పాలండి. పాలు కొంచెం క్రీమ్ మిల్క్ వేసుకుంటే మీకు పాలకోవా టేస్ట్ వస్తుందండి. మీకు చాలామంది కోవా వేస్తారు కదా క్యారెట్లో, కొంతమంది కోవా వేసి కూడా చేస్తారు, మీకు ఆ టేస్ట్ వస్తుంది. మీకు ఖచ్చితంగా మంచి క్రీమ్ మిల్క్ వాడుకున్నారంటే మీకు అదే ఫ్లేవర్ వస్తుందండి. మీకు మా ఏడైనా మాకు బయట పోసే పాలు ఉంటాయి కదా, ఆ మిల్క్ లాగా నీళ్ళు మాత్రం ఏ పాలైనా అండి వాటర్ కలపొద్దండి, డైరెక్ట్గా అట్టే వేసుకోండి. ఎందుకంటే వాటర్ కలిపారంటే మీకు ఆ టేస్ట్ రాదండి పాలలో. అది మీరు ఉడికిన తర్వాత మీకు కోవా టేస్ట్ రాదు. బాగా ఉడకాలండి ఆ పాలంతా క్యారెట్లో బాగా మగ్గిపోవాలి. ఆ క్యారెట్ కూడా మనకు బాగా మెత్తబడాలండి. ఇప్పుడు కొంచెం చూసారు కదా, ఇప్పుడు కొంచెం పాలు ఉండగానే నేను ఇప్పుడు షుగర్ వేస్తున్నాను. ఇది ఆర్గానిక్ షుగర్ అండి, అందుకని ఆ కలర్లో ఉంది. ఇప్పుడు నేను 3 గ్లాసుల క్యారెట్కి నేను 1.25 గ్లాస్ పట్టిందండి నాకు. ఒక గ్లాసు మళ్ళీ ఒక కాలు గ్లాస్ షుగర్ అండి. అదే వైట్ షుగర్ అయితే మాత్రము మీకు కరెక్ట్గా 3కి ఒక గ్లాస్ షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. 3 క్యారెట్కి ఒకటే ఒక గ్లాస్ షుగర్ సరిపోతుందండి. నాకు ఇది ఆర్గానిక్ షుగర్ కాబట్టి ఇంకాలు కప్ ఎక్స్ట్రా కొంచెం షుగర్ వేసానండి.
ఇప్పుడు ఇవన్నీ వేసి షుగర్ బాగా కలవాలండి మొత్తం దాంట్లో క్యారెట్లో. ఇప్పుడు ఆ నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ బాగా ఇంకిపోవాలి, మీకు బాగా డ్రై అయిపోవాలండి క్యారెట్. అప్పుడే మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది, హల్వా ఫ్లేవరు. చూసారు కదా, ఆ నురగంతా పైకి వస్తూ ఉంది చూడండి, అది ఉడుకుతూ ఉంది. ఆ చక్కెర పాకం అంతా బాగా ఉడికేంత వరకు వేయించుకోండి బాగా. మీరు ఎక్కువసేపు పడుతుంది కాబట్టి హైలో పెట్టుకొని వేయించుకుంటా ఉండండి దగ్గరుండి. మళ్ళీ మీరు స్లోలో పెట్టి మూత పెట్టారంటే చాలా టైం పడుతుందండి, అందుకని. చూసారు కదా, బాగా ఉడుకుతూ ఉంది, ఉడికిపోయింది, దగ్గర పడింది. అంతసేపు బాగా కలుపుకోవాలండి దగ్గర పడేంతవరకు. మీకు ఆ నెయ్యి వేసాను కదా, ఆ నెయ్యి కూడా కొంచెం బయట రిలీజ్ అవుతుందండి చూడండి, బాగా అతుక్కోవట్లేదు కూడా కింద, బాగా ఉడికిపోయింది. మనం వేసిన షుగర్ అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం జీడిపప్పు ద్రాక్ష వేయించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసేయండి. మీకు ఒక్క చుక్క కూడా మీకు తేమ అనేది లేకుండా బాగా డ్రై చేసుకున్నారంటే మీకు 3-4 డేస్ అయినా పాలు వేసినా కానీ 3-4 డేస్ అయినా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే 3-4 రోజులైనా బాగా ఫ్రెష్గా ఉంటుందండి హల్వా. చూసారు కదా, మీకు బాగా పైకి నెయ్యి కూడా తేలుతూ ఉందండి. అంతసేపు బాగా వేయించుకోండి. అంతే అండి, carrot halwa రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.